హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో Kakinada రామారావుపేటలో ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది ఫ్రెండ్స్. సెకండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది. అది West ఫేసింగ్ ఫ్లాటు. మంచి రమణయ్యపేట Kakinada అనేసి అంటే కుళాయి చెరువు పార్క్ ఏరియా సరౌండింగ్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది. Super locality. ముందుగా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. కింద చూసిన తర్వాత అప్పుడు పైకి వెళ్దాం. ఫస్ట్ కింద అంతా చూద్దాం. కార్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్, అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి West ఫేసింగ్ ఫ్లాటు. రామారావుపేట అంటే Kakinada లో ఒక టాప్ లెవెల్ ఏరియా ఫ్రెండ్స్. ఈ టాప్ లెవెల్ ఏరియాలో ఫ్లాట్ దొరకడం చాలా అదృష్టం అనే భావించాలి. ఏరియా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అపార్ట్మెంట్ మొత్తం చాలా మంచి మెయింటెనెన్స్ ఉంది ఫ్రెండ్స్. సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది. అలాగే సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ West ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లోనే ఉంది. జనరేటర్ సదుపాయం కూడా ఉంది. మొత్తం ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ మీటర్స్, అలాగే జనరేటర్ సదుపాయం. ఇది జనరేటర్ వెంటనే సప్లై పోతే జనరేటర్ వేసుకునే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. అన్ని సౌకర్యాలకి అందుబాటులో ఉండే ఏరియా రామారావుపేట. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 90,000, 1,00,000 రూపాయలు, 1,20,000 ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటిది ఇప్పుడు ఈ ఫ్లాటు మనకి చాలా మంచి డీసెంట్ క్లాస్ ఏరియాలో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు మాత్రం 40 అడుగుల రోడ్డు. చుట్టుపక్కల అన్నీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్సే, అస్సలు తిరగలేదు. అపార్ట్మెంట్స్ చాలా క్లాస్ అండ్ పీపుల్స్ అందరూ ఉండే అపార్ట్మెంట్స్ అన్నీ చుట్టుపక్కల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ కింద చూసాము, పైకి వచ్చాము కాబట్టి మొత్తం వీడియో ఒకసారి ఫ్లాట్ మొత్తం చూద్దాం. ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేది ఇదంతా హాలు. ఇదంతా హాలు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా కబ్బోర్డ్స్ అది చేయించుకోవాల్సి ఉంటుంది.
చూసేదంతా హాలే. ఇప్పుడు ఇదంతా హాలే. హాల్ చూడండి, చాలా స్పేసియస్గా ఎక్కువగా స్పేస్ ఎక్కువ ఉంది హాల్ కూడా. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో ఫ్రెండ్స్. ఈ రామారావుపేట వచ్చేసరికి పార్కులు దగ్గరగా ఉన్నాయి. తర్వాత సూపర్ బజార్లు కానీ, మాల్స్ కానీ, అలాగే టెంపుల్స్, మెయిన్ ముఖ్యంగా టెంపుల్స్ కానీ అన్నీ సరౌండింగ్ ఏరియాలోనే ఉన్నాయి. శివాలయాలు ఉన్నాయి, వినాయకుడి గుళ్ళు ఉన్నాయి, అన్నీ మనకి ఏ టెంపుల్ కావాలంటే ఆ టెంపుల్ జస్ట్ బై వాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఆ దగ్గరలోనే సుబ్బయ్య గారి హోటల్ ఒకటి ఉంది. మంచి ఏరియా. ఈ ఇప్పుడు చూసేది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఆ బెడ్రూమ్ స్పేస్ చూడండి ఎలా ఉందో, మంచి స్పేస్ ఇచ్చాడు. పెయింటింగ్స్ కూడా చెక్కు చెదరలేదు అసలు. మీరు జస్ట్ వచ్చి వెంటనే రెడీ టు మూవ్ చేసుకోవచ్చు. మీరు ఏమైనా వర్క్ కూడా అసలు ఏం చేయించుకోకర్లేదు. బాగుంది ఫ్లాటు ఫ్రెండ్స్. ఇది 1265 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. 1265 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. 3 బెడ్రూమ్లు, 3 BHK, 3 బెడ్రూమ్లు గల ఈ ఫ్లాటు రామారావుపేటలో ఉంది. 1265 SFT, 1265 SFT. కింద మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది. అలాగే బైక్ పార్క్ కూడా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూసాము, మళ్ళీ రెండో బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్లాట్ కూడా పెద్దగా వాడనే లేదు, అలాగని టెనెంట్స్కి కూడా ఇవ్వలేదు, ఓన్లీ ఓనర్సే ఉన్నారు. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. మనకి ఏ టైప్ ఆఫ్ మోడల్ మన అది మంచాలు బెడ్లు వేసుకోవాలో అది మనకి దీంట్లో మీకే ఐడియా వచ్చేస్తుంది వీడియోలో. ఎందుకంటే అంత పెద్ద రూమ్ సైజెస్ కూడా, రూమ్ సైజెస్ చాలా బాగున్నాయి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఇండియన్ స్టైల్ ఉన్నాయి, తర్వాత వెస్ట్రన్ స్టైల్స్ ఉన్నాయి. మంచి ఏరియా ఫ్రెండ్స్. ఏరియా కోసం, రామారావుపేట కోసం మనం ఎక్కువగా చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే మంచి Comarcial Area. రామారావుపేట అంటే మంచి Comarcial Area. దీనికి అటాచ్డ్ బాత్రూమ్, దీని అటాచ్డ్ బాత్రూమ్ చూడండి, బాత్రూమ్ కూడా మంచి స్పేసియస్గానే ఉంది. బాగుంది friends. It's a very beautiful locality and commercial locality friends. ఇది రామారావుపేట అంటే కమర్షియల్ లొకాలిటీ అన్నమాట. ఇది ఫేసింగ్ వచ్చేసరికి West ఫేసింగ్ ఫ్లాటు, 1265 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే రేటు కూడా పెద్దగా ఎక్కువ రేటే గట్రా కాదు ఫ్రెండ్స్, జస్ట్ తక్కువ రేటే ఉంది. ఇది దేవుడి గది, మనం ఇప్పుడు చూసేది దేవుడి గది. దేవుడి గది సపరేట్గానే ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూద్దాం మనం. ఇప్పుడు వరకు 2 బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఇలా చూసాము. ఇంకొక బెడ్రూమ్ కూడా చూస్తున్నాము ఇప్పుడు. ఇది యాక్చువల్గా బాల్కనీ సైడ్ ఉంది. ఇది ఇంకొక బెడ్రూము చూడండి. ఈ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. బెడ్రూమ్స్ మూడు కూడా జస్ట్ అడుగు తేడాలతోనే ఉన్నాయి, మంచి స్పేస్తోనే ఉన్నాయి, స్పేస్ ఎక్కువగా ఉన్నాయి. మనకి ఏ మంచాలు కావాలంటే ఆ మంచాలు పెట్టుకోవచ్చు, ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ చేసుకోవచ్చు ఈ బెడ్రూమ్స్లో. వాస్తు 100% వాస్తు ప్రకారంగానే ఉన్నది ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే 100% వాస్తు ఫ్రెండ్స్. మీకు ఇంకొక విషయం ఏంటంటే లోన్ కూడా అవుతుంది. లోన్ కూడా ఏ ఇబ్బంది పడనవసరం లేదు, లోన్ 100% కూడా అవుతుంది. మీకు లోన్ కోసం కూడా ఆలోచించక్కర్లేదు. ఏరియా ఎలాంటిది, Comarcial Area, రామారావుపేట అంటే Comarcial Area, అలాంటి ఏరియాలో లోన్స్ అవ్వకుండా ఉండవు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంటు కట్టి ఇప్పుడు వరకు ఒక 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాలు అవుతుంది ఈ అపార్ట్మెంట్ కట్టి. 10 సంవత్సరాలు కరెక్ట్గా 10 సంవత్సరాలు అంటే 2014 13 సంథింగ్ ఈ టైంలో కట్టారు. అంటే ఇప్పటికి ఓ 10 సంవత్సరాల పైనే అవుతుంది. ఇది చూడండి, ఇది బాల్కనీ ఏరియా. గ్రిల్ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి, ఏ ఇబ్బంది లేకుండా. దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. ఇది Comarcial Area కాబట్టి ఫ్రెండ్స్ వదులుకోవద్దు. ఫ్లాట్ మంచి లొకాలిటీ. ఇది రామారావుపేట అంటే కాకినాడకి ఒక బ్యాక్ బోను. మాకు బ్యాక్ బోన్ అంటే కాకినాడకి రామారావుపేటే. రామారావుపేటలో ఇలాంటి అపార్ట్మెంట్ దొరకడం కూడా కష్టం. మంచి క్లాస్గా ఉంటుంది. అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే అపార్ట్మెంటే ఇది, నార్మల్గా ఉండే అపార్ట్మెంట్ గట్రా కాదు. మెయింటెనెన్స్ కూడా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మెయింటెనెన్స్. చుట్టూ పరిసరాలు కూడా వాతావరణం చాలా బాగుంది, మంచి. అలాగే ఇంకోటి, ఇది మున్సిపల్ ఏరియా కాబట్టి మనకి మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఫ్లాట్లోకి వచ్చేస్తుంది. అదిగో చూడండి, కిచెన్లో రెండు ఇవి ఉన్నాయి ట్యాప్స్. ఇది ఇప్పుడు చూసేది మనం కిచెన్ చూస్తున్నాం. పైన సన్ సైడ్ కూడా అది అటక. కబ్బోర్డ్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టు కబ్బోర్డ్స్ చేయించుకుంటే సరిపోతుంది. ఇంకా అంత వేరే పెట్టుబడి ఏం పెట్టుకోవసరం లేదు. ఒకవేళ లేదంటే మామూలుగా ఎలా కూడా వాడేసుకోవచ్చు, మీకు తీసుకున్న వాళ్ళు ఇష్టం అనుకోండి. ఫేసింగ్ వచ్చేసరికి West ఫేసింగు ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చేసరికి మాత్రం 60 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. 60 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఏం మీరు ఆలోచించక్కర్లేదు, రండి ఒకసారి. ఇది బాల్కనీ స్పేస్, వాష్ ఏరియా గట్టనే బాగుంది కదా, వాష్ ఏరియా బాల్కనీ స్పేస్ అన్నమాట.
ఫ్రెండ్స్, ఇది 65 లక్షలు చెప్తున్నారు, సారీ 60 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది 1265 SFT, కింద 53 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. 53 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి క్లియర్గా గుర్తుపెట్టుకోండి, గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఉన్నది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఉందంటే 53 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. Please subscribe Guru YouTube TV, like చేయండి.